దేవుని నామముకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ 52వ భాగం, పార్ట్ 52 నేర్చుకున్నాం. నిన్న the principles of cross start చేశాము. ఇవాళ దాంట్లో పార్ట్ 2 నేర్చుకుందాం. అయితే ఓల్డ్ క్రియేషన్ లో దేవుడు సృజించినవి 2, సాతాన్ని యాడ్ చేసినవి 10. అయితే వాక్యంలో అక్కడక్కడక్కడక్కడ ఈ ఐటమ్స్ టచ్ అవుతాయి. కానీ ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవేంటి, వీటి మూలం ఏంటి మనకు తెలిసేది కాదు. కానీ ఇప్పుడు మనకు అర్థమైంది. ఏంటి అర్థమైంది? శరీర కార్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి, తర్వాత దుష్ట శక్తులు ఎక్కడి నుంచి వచ్చాయి, సాతాను రాజ్యం అంధకార సంబంధమైన రాజ్యం ఎక్కడి నుంచి వచ్చింది, ప్రాచీన పురుషుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఇవన్నీ కూడా సెల్ఫ్ ఎక్కడి నుంచి వచ్చింది, వీటన్నిటి మూలాలు నిన్న చక్కగా అర్థమైనాయి మనకు. దాని మూలంగా లేఖనాలు బాగా అర్థమవుతాయి మనకు. అయితే 2 + 10 మొత్తం 12 ఓల్డ్ క్రియేషన్, చెడిపోయిన క్రియేషను. అయితే ఇప్పుడు the center of the old creation ఎవరు, అది చూద్దాం ఫస్ట్. నిన్న చెప్పిన 12 ఐటమ్స్ అన్ని కలిసి ఓల్డ్ క్రియేషన్, పాత సృష్టి అవుతాయి కదా. పాత సృష్టిలో ఎన్నో ఐటమ్స్ ఉన్నా ఒక్క విషయం మనం గమనించాలి. ఏంటి అంటే మనుషుడు పాత సృష్టికి సెంటర్ అయ్యాడు, కేంద్రం అయ్యాడు. పాత సృష్టి అయింది ఒక లెక్క, దాంట్లో మానవుడు సెంటర్ అయ్యాడు. అది ఇంకెక్కువ బాధాకరమైన విషయము. 12 ఐటమ్స్ లో పాత సృష్టి అంతటిలో ప్రతి దానికి మానవుడికి లింక్ ఉంది. 12 ఐటమ్స్ కి మానవుడికి లింక్ ఉంది. అందుకని మానవుడు center of the old creation. మొట్టమొదట సాతాను మనుషుని లోనకు వచ్చి అతనితో ఏకమయ్యాడు. అంత రిలేషన్షిప్ ఉంది ఓల్డ్ క్రియేషన్ లో. ఒక ఐటమ్ సేటన్కు మానవుడికి, మానవుడు లోనకు వచ్చేసాడు గనక అంత రిలేషన్షిప్ లింక్ ఉంది. సాతాను ఏర్పరచుకున్న రాజ్యం ఉంది, అంధకార సంబంధమైన రాజ్యం, వాడి దూతలతో. మనుషుడు కూడా సాతానుతో పాటు ఉన్నాడు గనక వాడి రాజ్యానికి సాతాను మనుషుడికి లింక్ ఉంది. సాతాను తన రాజ్యంలో ఉన్నాడు, కానీ మనుషుడు సాతానులో ఉన్నాడు కనుక వాడి రాజ్యంలో ఉన్నాడు కనుక రాజ్యము మనుషుల్లోనే ఉంది, సాతాను రాజ్యం కూడా మనలోనే ఉంది. ఇక సాతాను ఈ లోకాధికారి.
దేవుడు ఎందుకు సాతాన్ని ఈ లోకాధికారి అన్నాడో మనకు నిన్న అర్థమైంది. లోకం వాడు సృజించుకున్న వ్యవస్థ అది. అయితే అంటే లోకం కూడా సాతాన్లో ఉన్నది, సాతాన్లో ఉన్న మనుషుల్లో కూడా లోకం ఉన్నది. సాతాన్లో ఉన్నవన్నీ మనలో ఉన్నది. మొట్టమొదట సాతాను మనుషునిలో ఏకమైనాడు. మనుషుని లోనుకొచ్చి మనుషునితో ఏకమయ్యాడు ఫస్ట్ సేటన్. ఇక పాపము, పాపములు, వాటి వల్ల వచ్చిన జీతం మరణము మనకు సంప్రాప్తమైంది. వాడి వల్లనే మనకి ఇవన్నీ వచ్చాయి, వీటికి మనమే సెంటరు. తర్వాత ఫ్లెష్, శరీర కార్యములు. ఆ తర్వాత ఫస్ట్ ఫ్లెష్, దాని ప్రొడక్షన్ శరీర కార్యాలు. తర్వాత పాత పురుషుడు. పాత పురుషుడు, ప్రాచీన పురుషుడు అనే దానికంటే పాడైన పురుషుడు అంటే ఇంకా సూటబుల్ ఉంటది ఆ టైటిల్. తర్వాత సోల్ కాస్త సెల్ఫ్ అయిపోయింది. ఇవన్నీ రిలేటెడ్ టు హ్యూమన్ బీయింగ్, అంటే మానవుడికి సంబంధించినవి. సో పాత సృష్టి అంతటికీ సెంటర్ మానవుడు. అయినప్పటికీ మానవుడు ఇంకా సృష్టికి హెడ్ గానే ఉన్నాడు. ఒరిజినల్ గా దేవుడు మానవుణ్ణి సృష్టికి హెడ్ చేశాడు. పాడైన సృష్టికి కూడా వీడే హెడ్ గా ఉన్నాడు. ఆదికాండం 1వ అధ్యాయం ప్రకారము సర్వ సృష్టికి మానవుడు హెడ్ గా నియమించబడ్డాడు, ఏలమని చెప్పబడ్డాడు. నీవు దీనంతటిని ఫలించి అభివృద్ధి పొంది ఏలండి, వశపరచుకోండి అని చెప్పాడు. అందుకే మానవుడు సర్వ సృష్టితో సంబంధము కలిగి ఉన్నాడు. సర్వ సృష్టి మానవునికి కేంద్రముగా కలిగి ఉన్నది. సృష్టి అంతా మానవుణ్ణి సెంటర్ గా కలిగి ఉన్నది. మానవుడు పాత సృష్టి అంతటికి కేంద్రము, ప్రతి విషయంలోనూ కేంద్రం. మానవుడే లేకపోతే వీటికి ఏం మీనింగ్ లేదు. మానవుడితోటి రిలేట్ అయి ఉంటే చెప్పాలి అంటే he becomes all inclusive man. So many things are included in the man. ఎట్లాగా? But not in good sense. మంచివి కలిసి ఉన్నాయి కాదు, చెడువన్నీ కలిపిన మానవుడు, చెడిపోయిన మానవుడు అంటున్నాను. అందుకనే ప్రాచీన పురుషుడు కంటే పాడైన పురుషుడు అంటే మంచిది, కరెక్ట్ మీనింగ్ అన్నాను. అనేకమైన చెడులు కలిసిన వాడు, కలయిక మానవుడయ్యాడు.
మంచి భావంతో కాదు, చెడ్డ విషయాలన్నీ కలుపుకొని ఆల్ ఇంక్లూజివ్ మ్యాన్ అయ్యాడు. ఇక సాతాను మనం కలవాలంటే మనిషిని కలిస్తే చాలు. అలాగే సాతాన్ రాజ్యం చూడాలంటే సాతాన్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, మనం మనిషిని దగ్గరికి వెళ్తే చాలు. ఇక లోకం కూడా విడిగా చూడక్కర్లేదు మనం సాతాన్ దగ్గరికి వెళ్ళి. మనిషిని చూస్తే లోకం తెలుస్తుంది, మనిషిని చూస్తే సాతాన్ రాజ్యం తెలుస్తుంది, మనిషిని చూస్తే సాతానే తెలుస్తాడు. అంతగా మిళితమైపోయాడు. మనుషుని లోపట పాత సృష్టి ప్రతినిధిగా, మనుషుడంటే పాత సృష్టికి ప్రతినిధి. సో లోపట there is Satan, లోపట సాతాన్ దూరాడు. The Kingdom of Satan, వానితో పాటు the world ప్రపంచము, పాపము, పాపములో మరణము, పాప శరీరము, ప్రాచీన పురుషుడు, సెల్ఫ్, అన్ని వాళ్ళలో. వీటికి ప్రతినిధి మానవుడు. మానవుడు సామాన్యుడు కాడైతే చాలా పెద్దవాడు మానవుడు. All inclusive man in a bad sense, చెడువన్నింటినీ కలయిక మానవుడు. ఇలాంటి మానవుల్లో సృష్టి అంతా కేంద్రీకృతమైంది. ఈ ఓల్డ్ క్రియేషన్ ని అంతమొందించేది ఎట్లాగా ఇప్పుడు? దీనికి సొల్యూషన్ ఏంటి మరి? ఇంతగా చెడిపోయాడు, ఒక విషయం కాదు 10 విషయాలలో చెడిపోయాడు. మరి ఇట్టి మానవుణ్ణి బాగుపరిచేది ఎలాగా, అది చూడాలి మనము. So the ending of the old creation. ఇప్పుడు పాత సృష్టిని ఎండు పెట్టాలి, అంతమొందించాలి. దేవునికి స్తోత్రం. ఒకనాడు ఒక వింత సంభవించింది. దేవుడే స్వయాన మానవుని అవతారం ఎత్తి ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. దీన్ని అంతమొందించుట కొరకే వచ్చాడు. దీని అర్థం ఏమిటంటే, ఈ పాత సృష్టిని, పాడైన సృష్టిని తానే ధరించుకున్నాడు, తన మీద పెట్టుకొని వచ్చాడు, ధరించుకొని వచ్చాడు. ఈ మానవుణ్ణి తన మీద పెట్టుకొనుటలో మానవునిలో ఉన్నవన్నీ, పాత సృష్టికి సంబంధించినవన్నీ తన మీద ధరించుకొని వచ్చాడు.
ఉదాహరణకి 2వ కొరింథీ 5:21లో పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా, పాపములుగా కాదు, పాపము సింగులర్ గా దేవుడు చేశాడు. పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాడు. యెషయా 53:6లో దేవుడు మనందరి దోషములు ఆయన మీద మోపెను, ధరించుకొని వచ్చాడు. మనం all inclusive things, bad things అన్ని ఉన్న మానవుని తాను ధరించుకొని వచ్చాడు. అందుకనే దేవుడు మనందరి దోషములు ఆయన మీద మోపెను. మొదటి పేతురు పత్రిక 2:24లో ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొని పోయెను. దేవుడు మోపెను, ఈయన మోసుకొని పోయెను, మోసుకొనెను. రోమా 8:3లో పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంలో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. పాపమును ధరింపజేసెను, పాపమునకు శిక్ష విధించెను. శరీరము ధరించుకొని వచ్చెను, శరీరంలో శిక్ష అనుభవించెను. మానవుని శరీరము పాప శరీరము, it's flesh, body కాదు. యోహాను సువార్త 1:14లో వాక్యము శరీరధారి ఆయను. వాక్యమే శరీరం దాల్చి వచ్చింది యేసు ప్రభు. అంటే దేవుడు మానవుడైనాడు. అప్పటికి పాపము మానవుని లోపల ఉన్నది. శరీరంలో ఫ్లెష్ లో ఆయన ధరించుకునేటప్పటికే పాపం నిండినే ఉన్నది, నిండే ఉన్నది. అందుకే శరీరము పాప శరీరమైనది. దేవుడిట్టి పాప శరీరములో అవతారి అయ్యాడు. ఆయన ఆకారం మట్టుకే, షేపు మట్టుకే పాప శరీరాకారంలో పుట్టాడు. కానీ మానవునిలో ఉన్న పాపము, పాప స్వభావము దేవునిలో లేదు. ఓన్లీ షేప్ లో వచ్చాడు, పాప శరీర ఆకారంలో వచ్చాడు. The likeness of the flesh of sin, not the sinful nature of the flesh of sin. పాప స్వభావముతో కాదు, పాపం లేకుండా షేప్ లో వచ్చాడు. షేపే కాని స్వభావం కాదు.
యోహాను 3:14లో నికోదేముతో అరణ్యంలో మోషే సర్పంను ఎలాగ ఎత్తెనో అలాగు మనుష్య కుమారుడు ఎత్తబడవలసి ఉన్నది అని చెప్పాడు. అలాగా క్రాస్ మీద తాను ఎక్కుతాను అని చెప్పాడు. ఇక్కడ కూడా ఇత్తడి సర్పము సర్పరూపమే కాని విషము లేదు. అందులో పాముకున్నట్లుగా విషము లేని ఇత్తడి సర్పం అది. ఇత్తడి సర్పంలో విషం ఉండదు, సర్పం షేపు. యేసు ప్రభువు కన్యకు జన్మించుటలో మానవ శరీరం కొరకే గాని మానవుని పాప నైజము లేదు. ఆయన పాప శరీరాకారంలో పుట్టిన పాప నైజం అయితే లేదు యేసు ప్రభులో. ఈ విషయము మనము క్లియర్ గా అర్థం చేసుకోవాలి. ఎట్లా అంటే ఆయన పాపముగా మారెను, in the likeness of the sin, not real sin. ఆ ఆకారంలో షేప్ లో పుట్టాడు. సో మానవ అవతారంలో మానవుని మాత్రమే కాదు, ప్రభువు తన మీద వేసుకున్న ఏంటి అంటే ఒట్టి మానవుని ధరించుకోలేదండి. ఆడలో మళ్ళీ పద్యరే మానవుని ఒక్కనే నెత్తి మీద పెట్టుకుంటే మానవుల్లో ఎన్నో ఉన్నవి. ఇంకా సాతాన్ని, వాని చీకటి రాజ్యాన్ని, లోకమును, పాపమును, పాపములను, శరీరము ఎట్సెట్రా మొదలైనవి తన మీద వేసుకొనెను. మానవ అవతారం ధరించాడు అంటే ఇది క్రిస్మస్ మెసేజ్ అండి. యేసు ప్రభు మానవ అవతారం ఎత్తాడు అంటే ఉట్టి షేప్లోనే కానీ మీద ఎన్ని పెట్టుకొచ్చుకున్నాడు అంటే సాతాన్ని, వాని చీకటి రాజ్యము, వాని లోకము, వాని పాపము, పాపములు, శరీరము అన్ని కూడా ధరించుకొని వచ్చాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ప్రభువు ఒక మానవ అవతారంలోకి వచ్చాడు కానీ సర్ప అవతారంలోకి రాలేదు. కానీ ప్రభువు సిలువ వేయబడినప్పుడు ఒక మనిషి సర్పము వలె సిలువ మీద సిలువ వేయబడ్డాడు. అరణ్యంలో ఇత్తడి సర్పమును మోషే ఎలాగెత్తెనో మనిషి కుమారుడు ఎత్తబడవలసి ఉన్నది అన్నాడు. అయితే మనిషి కుమారుడు ఒక సర్పంలాగా సిలువకెక్కాడు. కానీ ప్రభువు సిలువ వేయబడినప్పుడు ఒక మనిషి సర్పము వలె సిలువ వేయబడ్డది. సో సిలువ వేయబడ్డది సర్ప స్వరూపమే. ఎందుకంటే ఈ స్టేజ్ లో మనుషుడు సర్పమైన సాతానుతో ఏకమై ఉన్నాడు గనక ఆయన సర్పరూపంలో ఎత్తవలసి వచ్చింది.
అందుకనే యేసు ప్రభు మత్తయి 12:24లో ఏం చెప్తాడు అని అంటే, మరియు బాప్తిసం ఇచ్చి యోహాను ఇద్దరు కూడా పరిసయ్యులను సర్ప సంతానం. యేసు ప్రభువు వాళ్ళను సర్ప సంతానమా అన్నాడు. బాప్తిసం ఇచ్చి యోహాను కూడా పరిసయ్యులను చూసి సర్ప సంతానమా అన్నాడు. అంటే మత్తయి యేసు ప్రభు అన్నవి చెప్తాను మీకు. జాన్ the Baptist అన్నది మీకు గుర్తుంది. ఎక్కడ బాప్తిసం ఇచ్చేటప్పుడు పరిసయ్యులను చూసి సర్ప సంతానమా అన్నాడు. కానీ యేసు ప్రభు సర్ప సంతానం అని వాళ్ళని పిలిచింది ఎందుకు అంటే, మత్తయి 12:34లో సర్ప సంతానమా మీరు చెడ్డవారయ్యుండి ఎలాగ మంచి మాటలు పలకగలరు అన్నాడు. తర్వాత మత్తయి సువార్త 23:33లో కూడా మళ్ళీ అదే మాట యేసు ప్రభు నోటితో వింటాము. ఎట్లాగానంటే 23:33లో సర్పములారా సర్ప సంతానమా నరక శిక్ష మీరు ఎలాగ తప్పించుకుందరు అని యేసు ప్రభు కూడా వారిని 2 సార్లు సర్పం అని పిలిచాడు. అయితే మనకు జాన్ the Baptist పిలిచింది అయితే వెల్ నోన్ ప్యాసేజ్. బాప్తిసం తీసుకుంటానికి వచ్చిన వాళ్ళను మారుమనసు లేకుండా వచ్చారు గనక వాళ్ళని ఏమన్నాడు అని అంటే సర్ప సంతానమా అని పిలిచాడు. ఎక్కడ అని అంటే మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో అతడు పరిసయ్యులలోను సద్దుకైలలోను అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి సర్ప సంతానమా రాబో ఉగ్రతను తప్పించుకుంటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు, మారుమనసుకు తగిన ఫలాలు లేకుండా మీరు బాప్తిసానికి వచ్చారా అన్నాడు. ఎందుకు సర్పము సర్పం అని జాన్ the Baptist అన్నాడు, యేసు ప్రభు కూడా అన్నాడు. పాప స్వభావం ఉన్నవాడు సర్ప స్వభావం ఉన్నవాడు, అందుకని ఆయన సెలవులో సర్పముగా దాన్ని నశింపజేయటానికి ఆ ఆకారంలోకి వెళ్ళాడు. అయితే వారికి ఎందుకు సర్పములారా సర్ప సంతానం అన్నారంటే వారిలో సర్పజీవం ఉన్నది, నిత్య జీవం లేదు, డివైన్ లైఫ్ లేదు. అప్పటికి వాళ్ళలో సర్పజీవం ఉన్నది. సర్పం జీవం ఎక్కించాడుగా, విష స్వభావం ఉన్నది. Poisonous nature of the serpent was in them. అందుకని కరెక్ట్ అప్రాప్రియేట్ పేరు పెట్టి పిలిచారు. దేవుని దృష్టిలో పాపంతో నిండిన మానవులు గనక సర్పం లాగానే కనపడ్డారు ఆయన కళ్ళకు. కానీ ప్రభువు మానవావతారంలో పాప శరీరాకారమే గాని ధరించింది, పాపులు కలిగి ఉన్న పాప నైజం లేనివాడు. షేప్ ఒక్కటే పాప మనిషి షేప్ కానీ పాప నైజం ఆయనలో లేదు.
స్తంభము మీద ఎత్తబడిన ఇత్తడి సర్పములో విషము లేదు. సేమ్ ఇత్తడి, అది సర్పమే కానీ అది ఇత్తడి సర్పం. న్యాచురల్ సర్పం అయితే విషం ఉండేది దాంట్లో, కానీ సర్ప షేపులో వచ్చాడు ఆయన, ఎత్తబడ్డాడు. రూపము మాత్రమే సర్పరూపము, అలాగున విషము లేని సర్పము వలె. సో ఇక మనం సిలువ దగ్గరకు వద్దాం. ఇలాంటి మానవుణ్ణి ధరించి క్రీస్తు అంటే పాత సృష్టిని అంతా కలిగి ఉన్న మానవుణ్ణి సిలువకు తెచ్చాడు మెల్లగా. ఇలాగ పాత సృష్టి అయిపోయింది. 10 మోర్ ఐటమ్స్ తోటి టోటల్ 12 ఐటమ్స్. పాత సృష్టిని మెల్లగా తాను ధరించుకొని మెల్లగా సిలువకు తెచ్చాడు. అక్కడ కొట్టేసేసాడు, అక్కడ అంతమొందించేశాడు. ఇలాంటి మానవుని ధరించి క్రీస్తు అంటే పాత సృష్టినంతా కలిగి ఉన్న మానవుని సిలువకు తెచ్చాడు. అంటే ఇట్టి మానవుడు ఇప్పుడు సిలువ వేయబడ్డాడు. అంటే పాప సృష్టిలోనివన్నీ అంతమొందించబడినవి, సిలువకెక్కినవి. ఇదే సిలువ సూత్రము, the principle of cross. ఇదే అన్నిటినీ, నెగటివ్ థింగ్స్ అన్నిటిని తీసుకొచ్చి సిలువకు తీసుకొచ్చి సిలువ కొట్టేసేసాడు. ఇలాంటి మరణము ద్వారా క్రీస్తు మానవుని సిలువకు తెచ్చి తనలో ఉన్నవన్నీ సిలువ వేశాడు, అంతమొందించాడు. మానవుడు అదంతా ఎండు పెట్టేశాడు ఓల్డ్ క్రియేషన్ కి. అక్కడ క్రీస్తు మాత్రమే కాదు సిలువ వేయబడింది, తాను ధరించుకున్న మానవుడు, లోకము, సాతాను, వాని రాజ్యము, పాపము, పాపములు, ప్రాచీన పురుషుడు, సెల్ఫ్ అన్ని కూడా సిలువ వేయబడ్డవి. ఈ పాయింట్ తెలియదు మనకి. 12 ఐటమ్స్ అక్కడ సిలువ వేయబడ్డవని మనకు తెలియదు. క్రీస్తు సిలువతో పాటు సృష్టి అంతమొందించబడ్డది. Hallelujah. This is Good Friday message. పాత సృష్టి సిలువలో ఎండ్ చేయబడ్డది. మనము కూడా ఈ ఆల్ ఇంక్లూజివ్ డెత్ ని అనుభవపూర్వకంగా మనలో ఉన్న పాతవన్నీ కూడా సిలువ వేయబడాలి. కాగా ఎవడైనాను క్రీస్తు యేసునందుండిన ఎడల వాడు నూతన సృష్టి. సిలువకి ఎక్కేటప్పుడు పాత సృష్టి మనము, మనలోనివన్నీ సిలువ వేయబడిన తర్వాత పునరుత్థానం, అక్కడ డిటాచ్మెంట్, ఇక్కడ అటాచ్మెంట్ చేశాడని చెప్పాను గత క్లాసులో.
వీటన్నిటికీ డిటాచ్ అయిపోయి క్రీస్తులో అటాచ్ అయ్యి పునరుత్థానంలో ఆయనతో లేచాం. లేచినప్పుడు మనం నూతన సృష్టి. హల్లెలూయా. ఈ పాత సృష్టి అంతా నశింపజేయబడుతుంది. ఇందులో ఎవడున్నా వాడు నశించిపోతాడు. మనము నూతన సృష్టిలోకి జంప్ అయ్యాం గనక పునరుత్థానంలో క్రీస్తుతో, సాతానుతో డిటాచ్ అయ్యి యేసుక్రీస్తుతో అటాచ్ అయ్యి యేసుక్రీస్తుతో పునరుత్థానంలో బయటకు వచ్చాం గనక నూతన ఆకాశం మనదే, నూతన భూమి మనదే, నూతన యెరూషలేము మనదే, నూతనమైనవన్నీ మనవే. ఇక ఏమాత్రమును పాత సృష్టికి సంబంధించిన వాళ్ళం కాదు. కేవలము ఎవడైనాను యేసుక్రీస్తునందు ఉండిన ఎడల వాడు నూతన సృష్టి. ఎండ్ అయిపోయినవి అవన్నీ మనకు సిలువలో అవి ఎండ్ అయిపోయినవి. పునరుత్థానంలో మనము జంప్ అయ్యాము. ఇది అనుభవపూర్వకంగా మనం ఎరగాలి. అయితే మనము రేపు క్లాస్లో ఈ 12 ఐటమ్స్ ఉన్నాయి చూడండి, వాటికి డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఇచ్చాడు. ఒక్కొక్క దానికి ఒక ట్రీట్మెంట్, డిఫరెంట్ ట్రీట్మెంట్ ఉంది. సో రేపు 12 ఐటమ్స్ చదివి ఏ ఐటమ్కి ఏం ట్రీట్మెంట్ ఇచ్చాడో, ఎలా అంతమొందించాడో రేపు క్లాస్లో చూద్దాము. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం నాయన. అయ్యా, పాపం ఒక్కటే అని మేము అనుకుంటున్నాం, కానీ నా తండ్రి ప్రభా, దాని బై ప్రోడక్ట్స్ ఎన్ని ఉన్నాయో నా తండ్రి ప్రభా. అయ్యా, లోకం అంటే మాకు తెలియదు, ప్రాచీన పురుషుడు అంటే మాకు తెలియదు నాయన. అయ్యా, పాపము, పాపములు నా తండ్రి, సెల్ఫ్ నా తండ్రి, పాప శరీరము, అంధకార సంబంధమైన రాజ్యము, వాడి అధికారులు, వాడి ప్రధానులు, వాడి హైరార్కీ, ఇదంతా కూడా వాడే సృజించాడని నాయన, ఇదంతా ప్రాచీన పురుషుడు అని మనకు నాయన ఎంతో స్పష్టంగా నిన్న చెప్పారు నాయన. అయితే దాన్ని ఇవాళ ఎలా అంతమొందించారో కూడా చెప్పారు నా తండ్రి నాయన. సిలువలో వాటన్నిటినీ సిలువ వేసి నాయన, మా నుంచి డిటాచ్ చేసి నాయన, క్రీస్తు యేసుతో అటాచ్ చేసి పునరుత్థానంలో క్రీస్తుతో పాటు మమ్మల్ని లేపి క్రీస్తుతో నూతన సృష్టిగా చేసిన దేవా, మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. మా అంతటా మేము అది చేసుకోలేము నా తండ్రి, మా కొరకు మీరు చేయించారు నాయన. ఇంకనూ ఎవరైనా పాత సృష్టిలో ఉంటే పాత సృష్టి ఎలా నాశనం కాబోతుందో వాళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతారు నాయన. మాకైతే గొప్ప కృప చూపించి నాయన, మమ్మల్ని క్రీస్తు యేసులో నూతన సృష్టిగా చేశారని మేము గ్రహించి ఇక మీదట జీవించబో జీవితం పాత సృష్టికి డిటాచ్ అయిపోయి నాయన అయ్యా నూతన సృష్టి యొక్క అనుభవం మాకు దయచేయండి తండ్రి. మేము నూతన ఆకాశము, నూతన భూమి, నూతన యెరూషలేము, నూతన జీవములో మేము ఉండగోరుతున్నాము నాయన. అందుకనే నూతన జీవం నాయన, న్యూ లైఫ్, న్యూ లైఫ్ అనుకున్నామే కానీ నాయన ఈ దినమున ఆ న్యూ లైఫ్ ఏంటో మాకు బోధించారు నాయన. ఇక మీదట మేము న్యూ లైఫ్ లో జీవించలాగున నాయన మీ కృప మా అందరికీ దయచేయమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.